అందరికీ నమస్కారం అండి. భార్యాభర్తల మధ్య ఏర్పడిన గొడవలు తొలగిపోయి భార్యాభర్తలు ఎప్పుడూ అన్యోన్యంగా ఉండటానికి, అలాగే వివాహం కావటము ఆలస్యమైన వారు తొందరగా వివాహం కావటానికి Sithanavami పండుగ రోజు కొన్ని ఆచారాలను, నియమాలను పాటించినట్లయితే ఆ సమస్యలన్నిటి నుంచి కూడా బయటపడవచ్చు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము మే పదహారవ తేదీన Sithanavami పండుగ వచ్చింది. భార్యాభర్తల మధ్య ఉన్న అన్యోన్యత కొరకు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరగటానికి Sithanavami రోజు కొన్ని నియమాలను పాటించాలి. అలా గనక పాటించినట్లయితే భార్యాభర్తల మధ్య ఏర్పడిన గొడవలు తొలగిపోయి వారి మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అసలు Sithanavami పండగ ఎప్పుడు వచ్చింది, ఆ రోజు ఎలాంటి ఆచారాలు పాటించాలి, ఏ నియమ నిబంధనలతో వ్రతాన్ని ఆచరించాలి మొదలైన అనేక విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. వైశాఖ మాసము తొమ్మిదో రోజున సీతాదేవి జన్మించిందని మనకు పురాణాల్లో చెప్పబడింది. సీతాదేవి జన్మదినాన్ని Sithanavami లేదా జానకీ నవమి అని కూడా పిలుస్తారు. పురాణాల ప్రకారము అమ్మవారికి నూట ఎనిమిది రూపాలు ఉన్నాయి. వీటిలో సంపద శ్రేయస్సు కలిగిన దేవతగా లక్ష్మీదేవిని పూజించటం జరుగుతుంది. త్రేతాయుగంలో దుఃఖము, కరువు కాటకాలు, అనారోగ్య సమస్యలతో అల్లాడుతున్న సమస్త జీవరాశుల సంక్షేమం కోసము లక్ష్మీదేవి వైశాఖ మాసము తొమ్మిదవ రోజున మిథిలా నగరంలో సీతాదేవిగా అవతరించిందని పురాణాల్లో చెప్పబడింది. శ్రీరామనవమి వచ్చిన నెల రోజుల తర్వాత Sithanavami వస్తుంది. ఈ రెండు పండుగలు నవమి తిథి రోజే రావటము చాలా విశేషము. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము Sithanavami మే పదహారవ తేదీన వచ్చింది. సీతాదేవిని పూజించటం వల్ల జీవితంలో ఏర్పడిన కష్టాలన్నీ తొలగిపోతాయి. వివాహమైన స్త్రీలు భర్తల యొక్క దీర్ఘాయుషు కోసము ఈరోజు ఉపవాసం చేస్తారు. సంతానము పొందటానికి అలాగే సంతానము అభివృద్ధి కోసము సీతాదేవిని పూజించటం జరుగుతుంది. సకల జీవరాశులకు తల్లి సీతామాత అని భక్తులు నమ్ముతుంటారు. ఆమె తన భక్తులకు సంపద, ఆరోగ్యము మొదలైన వాటిని ప్రసాదిస్తుంది అని నమ్ముతుంటారు. Sithanavami రోజు నవమి తిథి మే పదహారు ఉదయము ఆరు గంటల ఇరవై రెండు నిమిషాలకు ప్రారంభమవుతుంది. మే పదిహేడవ తేదీ ఉదయం ఎనిమిది గంటల నలభై ఎనిమిది నిమిషాలకు నవమి తిథి ముగిసిపోతుంది. శుభ సమయము ఉదయం పది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. ఈ ఏడాది Sithanavami రెండు అద్భుతమైన యోగాలతో జరుపుకోనున్నారు. ఉదయము ఎనిమిది గంటల ఇరవై మూడు నిమిషాలకు ధ్రువయోగం ఏర్పడుతుంది. అలాగే సాయంత్రం ఆరు గంటల పద్నాలుగు గంటల నుంచి మరుసటి రోజు ఉదయము ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు రవియోగం ఉంది. అదే కాకుండా ఉదయం నుంచి సాయంత్రం ఆరు గంటల పద్నాలుగు నిమిషాల వరకు మాఘ నక్షత్రం ఉంది. తరువాత పూర్వ ఫాల్గుని నక్షత్రం వస్తుంది. Sithanavami రోజు ఉపవాసం ఉండటము ఎంతో మంచిది. ఈరోజు వివాహిత స్త్రీలు భర్తల యొక్క దీర్ఘాయుషు కోసము ఉపవాసం ఉంటారు. భార్యాభర్తలు కలిసి Sithanavami ఉపవాసం ఆచరించి పూజ చేయటం వల్ల వివాహ జీవితంలో ఏర్పడిన కష్టాలన్నీ తొలగిపోతాయి. దాంపత్య జీవితము అన్యోన్యంగా సాగుతుంది. వారి మధ్య ఏర్పడిన అపార్థాలు, కలహాలు తొలగిపోతాయి. పూజా సమయంలో ఓం సీతాయ నమః అనే మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో పఠించాలి. Sithanavami రోజు సీతాదేవితో పాటు శ్రీరాముడు, లక్ష్మణుడు, హనుమంతుడిని పూజించటం జరుగుతుంది. ఉత్తరప్రదేశ్లోని అయోధ్య, బీహార్లోని సీతా సమితి, భద్రాచలము, తమిళనాడులోని రామేశ్వరంలో Sithanavami వేడుకలు ఘనంగా జరపడం జరుగుతుంది. Sithanavami రోజు శ్రీరామ దర్బార్ చిత్రపటాన్ని ఉంచి పూజ చేయాలి. అందులో సీతాదేవి, శ్రీరాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు విగ్రహాలు ఉంటాయి. కొన్ని చోట్ల రామదర్బార్ విగ్రహాన్ని రథంలో అలంకరించి శోభాయాత్ర చేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.